వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 22వ వచనము చదివి ధ్యానించుకుందాం. యెషయా ప్రవక్త ద్వారా దేవుడి మాటలు రాయించాడు. ఏంటి ఆ మాటలో ఈరోజు మనం నేర్చుకుందాం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును అంటున్నాడు. దేవుడిస్తున్న వాగ్దానం ఎంతో గొప్పదో చూడు. మీలో ఒంటరైన వాడు 1000 మంది అగును అంటున్నాడు. ఒకవేళ నీవు ఒంటరి వ్యక్తిగా అనుకుంటున్నావేమో, ఒంటరితనం నాలో ఉన్నది అనుకుంటున్నావేమో, కానీ దేవుడు వాగ్దానం చేస్తున్న మాట ఏంటంటే 1000 మంది అవుతారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఒక్క మనిషి 1000 మంది ఎలా అవుతాడంటే 1000 మందికి ఉన్న బలము ఒక్క మనిషికి దేవుడు ఇవ్వగలడు అని అర్థం. అంటే 1000 మంది అగును అంటున్నాడు మొట్టమొదటి. రెండవది, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. ఎన్నిక లేనివాడు అంటే తృణీకరించబడినవాడు, అవమానపరచబడినవారు, అంటే అన్నిట్లో ఎన్నిక లేనివారు, చదువులో కానీ, జ్ఞానములో కానీ, ఆర్థికంగా కానీ ఎలా కూడా వెనకబడ్డ వ్యక్తిని చూడండి. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుంటే ఎన్నిక లేని వాడు బలమైన జనం అవుతుంటే గొప్ప జనము అవుతాడని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. మరి అబ్రహాము చూడండి, అబ్రహాము ఒంటరిగా ఉన్నాడు, ఎన్నిక లేని వ్యక్తిగా ఉన్నాడు. దేవుడు ఎప్పుడైతే పిలిచాడో, పిలిచి అతన్ని చూడండి, అతన్ని బలమైన జనముగా దేవుడు అతన్ని తయారు చేశాడు. గొప్ప వ్యక్తిగా దేవుడు చేశాడు. మరి అలాంటి దేవుణ్ణి నమ్ముకున్న మన ఆత్మీయ జీవితంలో ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఇక్కడ ఏం మాట్లాడుతున్నంటే ఎన్నిక లేనివాడు బలమైన జనమగునని రెండవ చెప్తున్నాడు. మూడోది, యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును అంటున్నాడు. మూడు విషయాలు ఇవి తెలియపరుస్తున్నాడు. ఈ మూడు విషయాలు మన పితృడైన అబ్రహాములో మనం చూడవచ్చు. అతన్ని దేవుడు ఒంటరిగా ఉన్నప్పుడు అతన్ని పిలిచాడు. పిలిచి అతన్ని ఏం చేసినంటే ఎక్కువ మంది అవునట్లుగా దేవుడు చేశాడని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు నేనున్నాం. కాబట్టి ఇలాంటి దేవుణ్ణి నమ్ముకున్న మన ఆత్మీయ జీవితంలో ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతోనే నాతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ మనం చూస్తే చివరి దినాలు, అంత్య దినాలు, అపాయకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఈ అపాయకర దినాల్లో మనం జయించాలంటే దేవుడు మనల్ని ఎలా ఆశీర్వదిస్తాడో మనం చూద్దాం. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనము చదువుకుందాం. చూడండి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించుడి, అతడు ఒంటరి ఉండగా నేను అతన్ని పిలిచి తిని అంటున్నాడు. చూసా, ఒంటరి ఉండగా దేవుడు ఏం చేశాడంటే అబ్రహాము గారిని పిలిచాడు. పిలిచి ఏం చేశాడో చూడండి. అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది యగున్నట్లు చేసి తిన్ని అని దేవుని వాక్యము చెప్తా ఉంది. నిజంగా చూడు, దేవుడు ఎందుకు నిన్ను నన్ను పిలుస్తున్నాడు అంటే ఆయన పిలిచినప్పుడు ఎక్కువ మందిని చేస్తూ ఉన్నాడు. పెక్కుమంది అగున్నట్లుగా చేసి తిన్ని అని మాట్లాడుతున్నాడు చూడండి. అంటే అతన్ని ఆశీర్వదించి అని చెప్తున్నాడు. నీవు ఒంటరి వ్యక్తి అనుకుంటున్నావా? దేవుడు నిన్ను ఏం చేయబోతున్నాడంటే నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీలో ఉన్న ఒంటరితనాన్ని దేవుడు తొలగించబోతున్నాడు. నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని. దేవుడు ఒంటరి ఉన్న వ్యక్తిని దేవుడు పిలుస్తాడు. పిలిచి అతన్ని మస్టు ఆశీర్వదిస్తాడు. ఆశీర్వించి ఎక్కువ మంది ఒకటి చేస్తాడు. అందుకే నాడు చూడండి, అబ్రహామును పిలిచి నిన్ను గొప్ప జనం చేస్తానయ్యా అన్నాడు. నిన్ను ఆశీర్విస్తాను అన్నాడు. ఎలా ఆశీర్విస్తానంటే ఆకాశ నక్షత్రం వలె, ఇసుక రేణువుల వలె నిన్ను ఆశీర్విస్తానయ్యా అన్నాడు. ఆ మాట దేవుడు అబ్రహాంతో చెప్పాడు. చెప్పి దాన్ని నెరవేర్చాడు. మరి నీతో కూడా వాగ్దానం చేస్తున్న దేవుడు నేను ఎక్కువ మంది అవునట్టు చేస్తాడు. అలాగే నిన్ను ఆశీర్వించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎట్లా ఆశీర్విస్తాడంటే మనకి ఇక్కడ బైబిల్ కనబడుతుంది. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, అరణ్య స్థలమును ఏదోను వలె చేయుచున్నాడు. ఇదనమాట. ఒక అరణ్యము చూడు, అరణ్యంలో ఏముంటుందండి? అక్కడ చూసినప్పుడు నీరు కనబడదు, దారి సరిగా ఉండదు, అక్కడ ఎక్కువగా వ్యర్థమైన చెట్లే ఉంటాయి. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, అరణ్య స్థలమును ఏదోను వలె చేయుచున్నాడని రాస్తున్నాడు. ఎందుకంటే పిలిచింది ఆయన, ఆశీర్వదించేది ఆయన, ఎక్కువ మందిని చేసేది ఆయన, అనేకమైన అద్భుతాలు చేసేది కూడా ఆయనే అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటలు మా హృదయంలో మీరు భద్రపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మమ్మల్ని తండ్రి, ఎన్నిక లేనివాడు బలమైన జనం చేస్తానన్నావు.
ఒంటరైన వాడు 1000 మంది అవుతారన్నావు. మీరు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.